మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
Breaking news అందుతోంది. Bihar లో భార్య రాసలీలలకు సంబంధించిన వార్త ఇది. ప్రియుడితో ఉండగా భర్త రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. పెళ్ళైన తర్వాత భార్యను కష్టపడి చదివించాడు ఆ భర్త. చదువు కోసం తల్లి నగలనే అమ్మేసినటువంటి వైనం. ఉద్యోగం వచ్చిన తర్వాత వేరే వ్యక్తితో ఆ మహిళ అఫైర్ పెట్టుకుంది. నాలుగేళ్ల పాప ఉంది. ఆ పాపను కూడా పూర్తిగా వదిలేసి ప్రియుడితో వ్యవహారం నడిపించినటువంటి పరిస్థితి. న్యాయం చేయండి అంటూ ఇప్పుడు భర్త ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అగ్ని సాక్షిగా ఏడడుగులు నడిచి జీవితాంతం తోడు ఉంటానని బాసలు వేసుకున్నటువంటి ఆ పెళ్లిళ్ళు కొందరి స్వార్థం వల్ల విలువలు లేకుండా పోతున్నాయి. పెళ్ళైన కొద్ది రోజులకే అసలు రంగు బయట పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాల్లో మహిళలు మగాళ్ళు అని తేడా లేకుండా పూర్తిగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల మహిళలు పరాయి పురుషుల అఫైర్లు పెట్టుకుంటే, మరికొన్ని చోట్ల పురుషులు తమ భార్యలకు తెలియకుండా సీక్రెట్గా వ్యవహారాలు నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఒకరికి ఒకరు స్కెచ్లు వేసుకుంటూ మరి మర్డర్లు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి ఘటనే Bihar లో ఒకటి చోటు చేసుకుంది. ముఖ్యంగా ఎంతో ప్రేమగా చూసుకున్నటువంటి భర్తను కాదని వేరే వ్యక్తితో ఎఫైర్ పెట్టుకున్న భార్య భర్తకు తీరని దోహం చేసినటువంటి పరిస్థితి ఉంది. Bihar లో వైశాలి జిల్లాకు చెందిన ఓ వ్యక్తి పెళ్లి చేసుకుని తన భార్యకు సర్కారు ఉద్యోగం రావాలని కోరుకున్నాడు. భర్త చదువు కోసం తన కన్న తల్లి నగలు సైతం అమ్మేసి ఆమెను చదివించాడు. తీరా జాబ్ ఆమె ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా ఆమె జాబ్ సంపాదించింది. ఇంతవరకు అంతా బాగానే ఉంది, అంత కూల్గా నడిచింది అనుకున్నాడు. కానీ తన భార్యతో కలిసి ఆనందంగా ఉండాలనుకుంటున్న సమయంలో ఒక షాకింగ్ వార్త. ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించిందో అదే డిపార్ట్మెంట్లో అందులో పనిచేసే ఉద్యోగితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని సభ్య సమాజం పూర్తిగా తలదించుకునే విధంగా తన భర్త తన కోసం ఎంత త్యాగం చేశాడు, ఎంత కష్టపడ్డాడు, ఏకంగా తల్లి నగలనే తాకట్టు పెట్టి చదివిస్తే తల్లి నగలు ఆధారంగా డబ్బులు సమకూర్చి భార్యను చదివించి ఇప్పుడు ఉద్యోగం వచ్చే వరకు అంత కష్టపడితే ఏం చేసింది ఆమె? తను ఎక్కడైతే ఉద్యోగం సంపాదించిందో అక్కడ వేరే ఒకటితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని భర్తని నిర్లక్ష్యం చేసిన పరిస్థితి ఉంది. భర్తను పూర్తిగా దూరం పెట్టినటువంటి పరిస్థితి ఉంది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. అనుమానం వచ్చినప్పుడు ఒకసారి మందలించాడు, ఆమె వినలేదు. ఆ ప్రియుడి మోజులో పడి తన డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తితో అతని మోజులో పడిపోయి భర్తను పిల్లల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఎవ్వారు నడిపించింది. రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకున్నాడు ఆ భర్త. ఆ తర్వాత ఆమె ఏం మాట్లాడిందో ఒక్కసారి ఇక్కడ చూద్దాం.
अंदर में है, दिख रहा है।
क्या?
अंदर में कौन है वो?
कहाँ के लिए?
गेट पर रहिए। अंदर अंदर आइए, अंदर आइए, अंदर उसको निकालो ना बाहर, बाहर।
बोला धर्मेंद्र भैया को बोला, उसको बोला कौन है अंदर?
धर्मेंद्र भैया,
कहाँ पे है?
धर्मेंद्र भैया।
इसको बोला ना बाहर निकल जाओ भाई। अंदर में है, दिख रहा है।
क्या?
अंदर में कौन है वो?
कहाँ पे है?
देर पर रहिए। अंदर अंदर आइए, अंदर आइए। अंदर उसको निकालो ना बाहर। बाहर
हो गया।
बोला धर्मेंद्र भैया को बोला, उसको बोला।
చూసారుగా, ఆ భర్త రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న తర్వాత ఏమైంది, ఇప్పుడు ఏమైంది అంటూ ఆమె ఇంకా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఎవరున్నారు ఇక్కడ, ఏం జరుగుతుంది, ఎందుకు వచ్చావు, ఇది ఆమె మాట తీరు. రెడ్ హ్యాండెడ్గా భర్తకి దొరికిపోయిన తర్వాత కూడా ఆమె ఏ విధంగా మాట్లాడుతుందో మనం చూసాం. అంటే పూర్తిగా సమాజంలో ఏ విధంగా బతకాలో కూడా పూర్తిగా, అంటే అందరూ చూసే వాళ్ళందరూ కూడా ఇలాంటి మహిళలు కూడా ఉన్నారా, ఇలాంటి మహిళలు ఇంత బరి తెగించి తన భర్తకి ఇంత అన్యాయం చేసి మోసం చేస్తున్నటువంటి మహిళలు ఉన్నారా, ఇది అందరూ క్వశ్చన్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా ఏమీ తెలియనట్టు నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, అడగటానికి నువ్వెవరు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందని, నువ్వు ఎందుకు వచ్చావు, ఇలా మాట్లాడుతున్నారంటే నిజంగా మహిళలు దారుణాతి దారుణంగా విచక్షణ పూర్తిగా కోల్పోయి మనం అసలు ఎలా ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా ప్రియుడి మోజులో పడి చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితులు ఈ మధ్యకాలంలో మనం చాలా చూసామండి. సోనం వ్యవహారం మనం చూసాం. హనీమూన్ కని తీసుకెళ్ళి హనీమూన్ మర్డర్ కేసు చూస్తే నిజంగా ప్రపంచమే షాక్ అయిపోయింది. పెళ్లి చేసుకున్న నెల రోజుల్లోపే మేఘాలయకి హనీమూన్కి తీసుకెళ్ళి ఒక లోయలో పడేసి చంపించేసింది. తర్వాత కిడ్నాప్ డ్రామా ఆడింది. ఎవరు నన్ను కిడ్నాప్ చేసి ఎక్కడో వదిలేశారు, నాకేం సంబంధం లేదు, నాకేం తెలియదు, నా భర్త ఏమైపోయాడని చెప్పి నంగనాచి కబుర్లు చెప్పింది. పోలీసులు దర్యాప్తు చేస్తే ఒక సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి మరీ మర్డర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. పాపం రఘువంశీ, తర్వాత సోనంని పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి రఘువంశీ, వ్యాపారవేత్త, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి. సోనంని చాలా బాగా చూసుకుంటాను పెళ్లి మండపంలో చెప్పాడు. ఆ వీడియో మనం చూసాం. సోనంని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటా, బాగా చూసుకుంటా, హ్యాపీగా చూసుకుంటాను, వారానికి ఒకసారి షాపింగ్కి తీసుకెళ్తా, నెలకు ఒకసారి బయట టూర్కి వెళ్తాం, అంత బాగా చూసుకుంటా అని చెప్పి ఆ స్టేజ్ మీద బాగా యాక్టింగ్ చేస్తున్నటువంటి సోనం తర్వాత ఏం చేసింది, హనీమూన్ అని చెప్పి చాలా ప్రేమను వ్యక్తపరుస్తూ కొండల్లోకి లోయల్లోకి తీసుకెళ్ళి మర్డర్ చేసేసి తన ముందే లైవ్లో చూసింది రఘువంశీని చంపటాన్ని. చంపిన తర్వాత లోయలో పడేసిన తర్వాత నాటకం ఆడుతూ వేరే ప్రాంతంలోకి వెళ్ళి దాక్కున్న పరిస్థితి. సో ఇది మనం చూసాం. నిన్న కూడా ఒక వార్త వచ్చింది, సమోసాలో పురుగుల మందు కలిపి భర్తని దారుణంగా చంపేసింది.
ఇంకొక దగ్గర కన్న కూతురు తండ్రినే ప్రియుడితో కలిసి చంపించింది. ఇలాంటి ఘటనలు రోజు కనిపిస్తానే ఉన్నాయి. సమాజం అసలు ఎటుపోతుంది? మహిళలు ఎందుకు ఇంత పెడదారిన పడుతున్నారు? ప్రియుడి మోజులో పడి ఎందుకు ఇంత దారుణానికి తెగపడుతున్నారు? అర్థం కాని పరిస్థితి. Bihar లో వైశాలి జిల్లాకు చెందిన ఓ వ్యక్తి పెళ్లి చేసుకుని తన భార్యకు ఉద్యోగం రావాలని కోరుకున్నాడు. చదువు కోసం తన సొంత తల్లి నగలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అమ్మేసి, ఆ నగలమ్మితేనే కొంత డబ్బు సమకూరుతుంది, అప్పుడు నా భార్యకి మంచి చదువు చెప్పించవచ్చు, తన ఉద్యోగం రావాలని కలలు కంటుందని చెప్పి తను నిరంతరం కష్టపడుతున్నాడు. ఇంకా డబ్బు అవసరమైతే తల్లి నగలు కూడా అమ్మేసి డబ్బు సమకూర్చి, నువ్వు బాగా చదువమ్మా, నువ్వు బాగా పరీక్షలు రాయాలి, నీకు బాగా ఉద్యోగం, మంచి ఉద్యోగం నీ కల కదా, సర్కారు ఉద్యోగం నీ కల కదా అని చెప్పి చదివిస్తే ఆమెకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఏం చేసింది? ఇదిగో ఇది ఆమె నడిపించినటువంటి వ్యవహారం. పూర్తిగా తను ఎక్కడైతే ఉద్యోగం వచ్చిందో ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేరే ఒక వ్యక్తితో సంబంధం పెట్టుకుని భర్తను నిర్లక్ష్యం చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. ఆ భర్త నిలదీస్తూనే ఉన్నాడు, నువ్వు చేసేది కరెక్ట్ కాదు అంటే ఎక్కడ వినిపించుకుంది. నాలుగేళ్ల పాప కూడా ఉంది, ఆ పాపను కూడా పూర్తిగా వదిలేసి ఇంత దారుణంగా ప్రవర్తించినటువంటి మహిళలు ఉన్నారు. ఇలాంటి వాళ్లకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి దుర్మార్గంగా ప్రవర్తించే మహిళలు మన సమాజంలో ఉండటానికి వీల్లేదు. సోనం విషయంలో కూడా సోనం బ్రదరే చెప్పాడు, ఉరి తీసేయండి సోనంని అన్నాడంటే మహిళలు ఆ కుటుంబానికి ఎంత కళంకం తీసుకొస్తున్నారన్నది కూడా ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తోంది. ఇలాంటి ఉదంతాలు జరుగుతూనే ఉండండి. అంటే ప్రియుడి మోజులో పడిపోయి కామంతో కళ్ళు మూసుకుపోయి మనం ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా కుటుంబాల్ని వదిలేసి మన కోసం మన కనిపించిన వాళ్ళని, మనతో ఏడడుగులు వేసి నడిచిన వాళ్ళని, జీవితాంతం ఉంటానని చెప్పి బాసలు చేసిన వాళ్ళని నిలువున నట్టేట ఈ విధంగా ముంచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా ఆలోచన, ఇలాంటి మైండ్ సెట్ ఉండటం మహిళలకు మళ్ళీ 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 ఇలాంటి ఆలోచన ఇంకా ఏ ఏ మహిళకి రాకుండా ఉండాలంటే చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. చాలా కఠినమైనటువంటి చట్టాలు, సెక్షన్లు పెట్టి జైల్లో వేయాల్సినటువంటి అవసరం ఉంది.